ఈ కథ 1980లలో పశ్చిమ బెంగాల్లోని రుద్రపూర్ గ్రామంలో జరిగింది. ఈ హవేలీని ఎవరు చూసినా వారి జీవితం నాశనం అయిపోయిందని చెబుతారు. కానీ ఎవరు అక్కడ ఏం చూశారో ఎవరు బయట చెప్పలేదు. కొంతమంది యువకులు రాహుల్, అనుష, విశాల్ మరియు ప్రియ అనే నలుగురు స్నేహితులు ఈ హవేలీ గురించి విన్నాక దాని నిజాన్ని తెలుసుకోవాలని నిర్ణయించుకుంటారు. రాహుల్ అంటాడు, అన్ని నమ్మకాలు మాత్రమే, అసలక్కడ ఏం జరుగుతుందో ఈ రోజు ఖచ్చితంగా చూడాల్సిందే అని రాహుల్ అనగానే రాహుల్ నిజంగా వెళ్ళాలా, ఇది మంచి ఆలోచన కాదనిపిస్తోంది అని ప్రియ చెబుతుంది. కానీ ప్రియ చెబుతున్న వినకుండా అందరూ కలిసి హవేలీ దగ్గరకు వెళతారు. హవేలీ దగ్గరకు చేరుకోగానే గాలి ఒక్కసారిగా బలంగా వీచి తలుపు స్వయంగా తెరుచుకుంటుంది. ఇక అందరిలో భయం మొదలవుతుంది. భయం భయంగా అందరూ లోపలికి వెళ్ళగానే వారి కాళ్లకు ఒక చల్లదనం తాకినట్లు అనిపిస్తుంది. గాలి నిలిచిపోయినట్లు ఉంటుంది. నాకు ఇక్కడ కాస్త భయంగా అనిపిస్తోంది, మనం వెనక్కి వెళ్ళిపోదామా అని విశాల్ చెబుతాడు. కానీ వినకుండా ఒకరినొకరు చూసుకుంటూ ముందుకు నడుస్తారు. ఒక గది తలుపు ఊహించని రీతిలో మూసుకుపోతుంది. ఇది మనం చేసిన పని కాదు, ఎవరో ఉన్నారు ఇక్కడ అని అనుష అంటుంది. అందరూ పక్కనే ఉన్న ఓ పురాతన అద్దాన్ని చూసే సరికి అందులో ఓ నీడ కనిపిస్తుంది. కానీ అద్దానికి ఎదుట ఎవ్వరూ లేరు. ఒకతను తెల్లగా, కళ్ళు నల్లగా మారిపోయిన ఆకారంతో కనబడతాడు. అతడి చేతులు రక్తంతో తెరిసి ఉన్నాయి. అతడు భయంకరంగా చూస్తూ నిలబడి ఉంటాడు. అతడిని చూడొద్దు, మనం వెళ్ళాలి అని రాహుల్ అరుస్తూ పరిగెడతాడు. కానీ ప్రియ అతడిని చూస్తుంది. వెంటనే ఆమె కళ్ళు తెల్లబడతాయి. ఆమె అరుస్తూ నేలపై పడిపోతుంది. ఒక్కసారిగా హవేలీ అంతా కంపించిపోతుంది. తలుపులు మూసిపోతాయి. అందరూ ఉక్కిరిబిక్కిరవుతారు. ఒక విధంగా తలుపును గట్టిగా తన్నేస్తూ రాహుల్, విశాల్, అనుష బయటికి పరుగు తీయడం మొదలు పెడతారు. కానీ ప్రియ ఆమె తిరిగి లేచినట్లు ఉంది. అనుష ఏడుస్తూ అయితే ప్రియ ఇప్పుడు మామూలుగా లేదు. ఆమె నెమ్మదిగా నడుస్తూ తలకిందులుగా చూస్తూ, మీరిక బయటపడలేరు అని ప్రియ గట్టిగా అరుస్తుంది. ఆ రాత్రి తర్వాత వాళ్ళని ఎవరూ మళ్ళీ చూడలేదు. కానీ ఆ హవేలీలో ఇంకో వ్యక్తి ఉన్నట్లు ఎప్పటికప్పుడు ఎవరో చూస్తూనే ఉన్నారు. పార్ట్ 2 కావాలంటే కామెంట్ చేయండి.